ఈ కార్యక్రమానికి విచ్చేసిన మెదక్ పార్లమెంట్ సభ్యుడు మిత్రుడు రఘునందన గారు, స్థానిక శాసనసభ్యుడు ప్రభాకర్ గారు, టీజీఐసిసి చైర్మన్ నిర్మలమ్మ గారు, మా ఫహీం గారు, కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం, ప్రత్యేకంగా జిల్లా సమైక్య ప్రత్యేకంగా మహిళలు నిర్వహించాలి. దానికి సంపూర్ణంగా సహకరించిన ఐఓసి ఆర్గనైజేషన్, ల్యాండ్ కేటాయించడం ప్రభుత్వము, అంటే ఇదొక అద్భుత ఆలోచన, ఆచరణ, మనకు స్ఫూర్తి. నేను ఆనాటి నుంచి కూడా ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముతాను, గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్. అమ్మాయి చదువుకోవాలి. అమ్మాయి చదువుకుంటే విద్య సంస్కారం అనేది పెరుగుతుంది, మార్పు వస్తుంది. ఒక చెల్లెలుగా, ఒక తల్లిగా, ఒక భార్యగా బాధ్యతతోటి వ్యవహరిస్తుంది అనేది మన పెద్దలు చెప్పే సలహాలు, అనుభవాలు. ఈరోజు ఇంకా చాలా ఎదగాలి. గ్రామ సమైక్య, గ్రామంలో సభ్యురాలు, మండల సమైక్య, జిల్లా సమైక్య. ఆనాడు గత 25 సంవత్సరాలు, 28 సంవత్సరాల నుంచి ఈ సమైక్యను ఆర్గనైజేషన్ పెంచుకుంటూ పెంచుకుంటూ బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్లు, కానీ ఏదో ఒక్క జాగల ఒక్క లొసుగు మాత్రం ఉన్నది. అది లొసుగు ఏంది అనేది చెప్పకముందు మన అందరికీ ప్రత్యేకంగా స్ఫూర్తిదాతైన సావిత్రిబాయి పూలే జన్మదినం ఈరోజు. ఆవిడ మొదటి మహిళా ఉపాధ్యాయులు, సంపూర్ణంగా నమ్మింది వనిత విద్యావంతురాలు కావాలని చెప్పేసి వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మనం ముందు మందికి ఉపాధి కలుగుతుంది. అదే రకంగా ఇప్పుడు పాఠశాలలే కానీ, రెసిడెన్షియల్ కాలేజీ కానీ, లేదా ఇంకా ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంటే కాంట్రాక్టర్కి ఇచ్చేది సివిల్ వర్క్సే కానీ, డైటే కానీ, ఇంకేదైనా ఉంటే ఈ మహిళా సంఘాలకు ఎందుకు ఇవ్వకూడదనే ఆలోచన మనకు కలగాలి. అమ్మ ఆదర్శ పాఠశాల తీసుకొచ్చింది, అలా గ్రామ సమైక్యం ఉన్నది, దాంట్లో పేరెంట్స్లో తల్లులు ఉన్నారు.
ఈరోజు ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. సుమారు మన జిల్లాకు సంబంధించి 27 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. కానీ ఇంకా రేపు పొద్దున ఇంకా ఎదగాలంటే ఏం చేయాలి? అదే ఇది వీళ్ళకే సంబంధం ఇచ్చింది, మన సంబంధం కాదు, మనం పని చేయలేమనే భావన మనకు ఉండకూడదు. ఇంతకుముందు మా ఎంపీ గారు చెప్పినట్టు 50% రిజర్వేషన్ ఉంది మనకు స్థానిక సంస్థలు. రేపు పొద్దున రాబోయే కాలంలో 33% పార్లమెంటే కానీ శాసనసభలో కానీ మన రిజర్వేషన్ రాబోతున్నది. కానీ దానికి సమానంగా మనం ఏమి చేస్తే ఎదుగుతాం అనే ఒక ఆలోచన మనకు కలగాలి. మన పిల్లలకు, మన ఆడపిల్లలకు ఈ ఆలోచన మీకు కలిగి మీరు ఐక్యంగా ముందుకు పోతే రేపు 20 లక్షలు కాదు, 30 లక్షలు కాదు, 50 లక్షల వరకు లోన్లు వచ్చే అవకాశం ఉన్నది. మీరు కూడా అడగాలి రేపు పొద్దున, సార్ మాకు గ్రామ సమైక్యం ఉంది, మాకు మండల సమైక్యం ఉంది, మాకు ఎకరం ఇల్లు జాగా కేటాయించండి, మేము పలానా పలానా పరిశ్రమ స్థాపించుకుంటామని మీకు ఆలోచన కలగాలి. ఆ దిశగా మీ ప్రయత్నం ఉండాలి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క అమ్మాయి చదువుకోవాలి, ప్రతి అమ్మాయి విద్యావంతురాలు కావాలి. విద్యావంతురాలు అయితే ప్రపంచంలో, ఈ పోటీ ప్రపంచంలో ఎలా ఎట్లా బతకాలి అనేది ఒక ఆలోచన మనకు కలుగుతుంది. విద్యతోటి ధైర్యము, స్థైర్యము అనేది పెరుగుతుంది. అన్నిట్లో ముఖ్యము విద్య, దాంతో సహా ఆర్థిక స్థితిగతులు పెరగాలంటే ఆనాడు ఆలోచన చేసి ఈ మహిళా సంఘాలు ఏర్పాటు చేసి అంచెలంచెలుగా పావులా వడ్డీ, వడ్డీ లేని రుణాలతోటి మొదలు పెడితే ఈనాడు మనం ఈ స్థాయికి వచ్చినాం. అయినా సంపూర్ణత రాలేదు, సంపూర్ణంగా మనం ఆ దిశలో పోలేదు. పోవాలంటే మన ఆలోచన విధానంలో మార్పు రావాలి. మేము పలానా జాగాల పోటీ పడతాం, పలానా జాగాల ప్రభుత్వం ఆ కాంట్రాక్ట్స్ ఉన్నాయి మాకు ఇవ్వాలి, పలానా భూములు మాకు కూడా కేటాయించాలనే ఆలోచన మీకు కలగాలి. ఆ దిశగా మీరు ముందుకు పోండి. ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇది రాజకీయాలకు అతీతంగా మీరు ఎదగాలి, సమాజంలో మీరే శక్తిగా మారాలి. ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది, మా ఆశీస్సులు ఉంటున్న విషయాన్ని మీకు తెలియజేస్తూ మరొకసారి మీ అందరినీ అభినందిస్తూ, ప్రత్యేకంగా ఈరోజు ఇది దుకాణాల సముదాయం సుమారు 1,04,00,000 రూపాయలు ఆల్రెడీ 6-8 దుకాణాలు మనం కేటాయించడం, ఇంకా కేటాయించుకోవాలి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా రేపు పొద్దున మీరు ముందుకు రండి. ఈరోజు పెట్రోల్ బంకు, దుకాణాల సముదాయము, అదే రకంగా మండల స్థాయిలో కానీ, మండల స్థాయిలో మనం ఏం చేయగలుగుతాము, ఎలాంటి వ్యాపారాలు మనం ప్రోత్సహించగలుగుతాం అనేది మేము ఆలోచన చేస్తాం, మీరు ఆలోచించండి. మీకు ఈరోజు కలెక్టర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారితో మాట్లాడండి, వినతి పత్రాలు ఇవ్వండి. మీకు ఏదున్నా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం మీకు సంపూర్ణంగా సహకరిస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను. ఏంది అంటే మనం లోన్లు తీసుకుంటున్నాము, తిరిగి చెల్లిస్తున్నాము.
కానీ సంపూర్ణంగా వ్యాపార రీత్యా పెట్టుబడులు ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఒక గ్రామ సమైక్య 5 లక్షలు 10 లక్షలు లోన్ తీసుకుంటుంది, అందరు కలిసి పంచుకుంటున్నారు, తిరిగి బ్యాంకుకు చెల్లిస్తున్నారు. 36 ఏమంటే ఇన్స్టాల్మెంట్స్ కానీ, 24 ఇన్స్టాల్మెంట్స్ కానీ, 30 ఇన్స్టాల్మెంట్స్ కానీ సంపూర్ణంగా ఎందుకు ఎదగలేకపోతున్నాం అనేది ఒక ప్రశ్న. మీ అందరి దృష్టికి ఒకటి తీసుకొస్తాను ఈరోజు పొద్దుగల ఎవరి ముందుకు. 1993లో ఆనాడు నేను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నప్పుడు బస్వాపూర్ అనే గ్రామం పుల్కల్ మండల్లో, నేరడగుంట అనే గ్రామము అందోల్ మండల్లో, ఆనాడు ప్రభుత్వము 5 ఎకరాల భూమి కొనుగోలు చేసి ఈ మహిళా సంఘాలకు కేటాయించింది. I'm talking about 1993, అంటే సుమారు 30 సంవత్సరాల క్రితం. ఎందుకు ప్రత్యేకంగా ఈ 5 ఎకరాల భూమి ఈ సంఘాలకు ఎందుకు కేటాయించింది అంటే, వీళ్ళు ఒక పౌల్ట్రీ పెట్టుకోవాలి, పౌల్ట్రీ వ్యాపారం చేయాలి, వీళ్ళు ఎదగాలి, ఆర్థికంగా బలోపేతం కావాలి అనే ఉద్దేశంతో ఆనాడు మొదలు పెట్టినాగానే అది ఎక్కడ చూసిన గొంగడు అక్కడనే ఉన్నది. ఇది కలెక్టర్ గారితో చెప్తున్నాను, ఆ 5 ఎకరాలు ఎక్కడున్నది, 5 ఎకరాల యొక్క దాన్ని ఏమి చేద్దాము, మహిళలకు ఏ రకంగా మనము కేటాయిద్దాము, దేని గురించి కేటాయిద్దాం అనుకుంటే ఆలోచన చేయాలి. రెండవది, మీ ఆలోచనలో మార్పు రావాలి. ఆలోచనలో మార్పు రావాలంటే మనం విద్యావంతులం కావాలి, సంస్కారవంతులం కావాలి, ధైర్యంగా ఉండాలి. ఒక వంటకే పరిమితం కాదు, నేను కూడా రేపొద్దున వ్యాపారం చేయాలి, 4 పైసలు సంపాదించుకోవాలి, నేను కూడా స్వతహాగా బతకాలి అని ఒక ఆలోచన మనకు ఉండాలి. ఏమి చేస్తే జరుగుతుంది ఇది? ఎందుకు సంపూర్ణంగా మనం ఎదగలేకపోతున్నాము? ఇంతకుముందు కలెక్టర్ గారితో మాట్లాడేటప్పుడు ఒక అంశాన్ని ప్రస్తావించాము. ఇప్పుడు భూమి కేటాయింపులు ఉంటాయి పరిశ్రమలకు, ఇండస్ట్రీస్కు, ఫార్మసీకు. ఏ భూమి కేటాయింపు అయినా అందులో కనీసం ఓ 15% మహిళలకు ఒక ఎకరము ఎకరంన్నరలో కేటాయించాలని ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉండాలి, ఉంటుందనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. మరి మీరు ఆ దిశగా మీరు పనిచేయాలి. లోన్లు తీసుకొని 5 లక్షలు 10 లక్షలు 30 కిస్తులతోటి ఇంటికి వాడుకొని ఇంట్రెస్ట్ కట్టి తిరిగి చెల్లించడం గురించి సంఘాలు లేవు. సంఘం అంటే యూనిటీ తోటి ఐక్యంగా ఏదైనా ఒక వ్యాపారం చేయాలి, ఏదైనా ఒక వ్యాపారం చేయాలి. ఆ వ్యాపారంలో వచ్చిన లాభాలు మీరు పంచుకోవాలి. సంఘంలో సభ్యులు మళ్ళీ వ్యక్తిగతంగా ఎదుగుతామంటే అది కుదరదు.